హాయ్ అండి, ఇదేంటనుకుంటున్నారు? అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్టే కదా, ఏముంది అనుకుంటున్నారా? కాదండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆరు నెలలు కాదు సంవత్సరమైన నిల్వ ఉంటుంది. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే దీనిలో ఎక్కడ మనం తడి తగలనీయకుండా అయితే పచ్చళ్ళు పెట్టినట్లుగా పెట్టుకుంటున్నాము కాబట్టి ఇది మాత్రము మీ పిల్లలు విదేశాల్లో ఉంటే మాత్రము తప్పకుండా మీ పిల్లలకు పంపించుకోవడానికి ఇలా తయారు చేసుకుంటే మాత్రము నిల్వ ఉంటుంది. పిల్లలందరూ కూడా పాపం కష్టపడి వచ్చిన పిల్లలకి హడావుడిగా వంట చేసుకోవడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు మన ఫుల్ వీడియో చూడాలంటే ఏం చెయ్యాలి? మనం పెట్టిన లింక్నైతే తప్పకుండా క్లిక్ చేసి ఈ షార్ట్ వీడియోలో పెట్టిన లింక్ని చూడాల్సింది. అందుకని మీరందరూ కూడా ఏం చేస్తారంటే వీడియో చూసి పిల్లలకైతే విదేశాల్లో ఉండనియండి, అలాగే మన పిల్లలు ఇక్కడ ఏదైనా చదువుకోవడానికి వెళ్ళనియండి, ఎవరికైనా సరే నిల్వ ఉండడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, మనం హడావుడిగా ఇంట్లో వంట చేసుకునే ఆడవాళ్ళకి కానీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అయితే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది, తడి తగలకుండా చేసుకున్నాం కాబట్టి. ఓకేనా? మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేస్తే మీ అందరి ఆదరాభిమానాలకు నేనైతే మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వీడియోనైతే ముగిస్తున్నానండి. బాయ్ అండి.